సుప్రసిద్ధ తత్వశాస్త్రవేత్త పద్మవిభూషణ్ కొత్త సచ్చిదానందమూర్తి శత జయంతి సభను ఈ నెల ఇరవై నాలుగవ తేదీన tenaliలో నిర్వహించనున్నారు. tenali ఇంప్రెషన్స్ ఆధ్వర్యంలో రూపొందించిన సచ్చిదానందమూర్తి శత జయంతి పుస్తకాన్ని ఆ సభలో ఆవిష్కరించనున్నారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్లో ఆదివారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో వివేక విద్యా సంస్థల director doctor Ravipati Veeranarayana, executive director K Ramaraju తదితరులు మాట్లాడుతూ వివరాలను తెలియజేశారు. Tenali impressions Viveka educational society సంయుక్త ఆధ్వర్యంలో పద్మవిభూషణ్ కొత్త సచ్చిదానందమూర్తి శతజయంతి సభను tenaliలో ఈ నెల ఇరవై నాలుగో తేదీన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆవరణలోని ఏవీఎస్ ఎంటర్టైన్మెంట్ థియేటర్లో ఉదయం పదిన్నర గంటలకు జరిగే శతజయంతి సభలో tenali ఇంప్రెషన్స్ ఆధ్వర్యంలో రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించనున్నట్లు తెలిపారు. కవి, రచయిత, అనువాదకులు, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ విశ్రాంత సంచాలకులు వాడరేవు చినవీరభద్రుడు ముఖ్య అతిథిగా హాజరై ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తారని వారు తెలిపారు. విశిష్ట అతిథులుగా దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి, ప్రజా సాహితీ మాసపత్రిక ప్రధాన సంపాదకులు కొత్తపల్లి రవిబాబు పాల్గొంటారని తెలియజేశారు. ఈ సమావేశంలో tenali ఇంప్రెషన్స్ నిర్వాహకులు బిఎల్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన tenali ప్రాంతంలో ఉన్నటువంటి సంగం జాగర్లమూడి అనే గ్రామంలో ఒక గ్రామీణ కుటుంబంలో, వ్యవసాయదారుల కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా విద్యాభ్యాసంలో ఎదగటం, అలాగే ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా, ఆచార్యులుగా పైకి రావడం, అంతేకాకుండా మనం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ప్రజలందరికీ కూడా గౌరవాన్ని తెచ్చేలాగా మరి భారతదేశంలోనే ముఖ్యమైన తత్వ శాస్త్రవేత్తగా, తత్వవేత్తగా పేరు తెచ్చుకుని మన భారత ప్రభుత్వం చేత పద్మ విభూషణ్ పద్మ విభూషణ్ అవార్డు పొందినటువంటి ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి, వారి కార్యక్రమాన్ని గురించి తెలియజేయటం కోసం మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించుకున్నాం. ఆ ప్రొఫెసర్, ఆచార్యులు, తత్వవేత్త, వారి పేరే కొత్త సచ్చిదానందమూర్తి. నూరు సంవత్సరాల క్రితం, అంటే వంద సంవత్సరాల క్రితం నైన్టీన్ ట్వంటీ ఫోర్లో జన్మించినటువంటి ఆయన ఎనభై ఆరు సంవత్సరాల పాటుగా మరి చక్కగా వారి సేవలని ఈ సమాజానికి అందించి మరి పరమపదించారు. మరి వారి యొక్క శత జయంతి ఈ సెప్టెంబర్ ఇరవై ఐదున రెండు వేల ఇరవై నాలుగున వస్తోంది. ఈ శత జయంతి సందర్భంగా వారి యొక్క వివరాలని మన ప్రాంత ప్రజలకి తెలియజేస్తూ వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క విశేషాలని మరోసారి అందరూ కూడా స్మరణ చేసుకునేలాగా ఉండాలని కోరుకుంటూ tenali ఇంప్రెషన్స్ అనేటువంటి ఒక పబ్లిషింగ్ సంస్థ బిఎల్ నారాయణ గారు ఆధ్వర్యంలో నడిపేటువంటి ఆ tenali ఇంప్రెషన్ సంస్థ ఒక చక్కటి పుస్తకాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది. ఆ పుస్తకం యొక్క ఆవిష్కరణ సభ అలాగే శత జయంతి సభ మరి ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మన tenaliలో జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. వివేక విద్యా సంస్థలు అలాగే tenali ఇంప్రెషన్స్ యొక్క ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున శత జయంతి సభతో పాటుగా ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టాం.
వారి యొక్క శత జయంతి సందర్భంగా వివేక విద్యా సంస్థల హాల్లో ప్రారంభించడానికి నిర్ణయం జరిగింది. దానికి గాను వాడరేవు చిన్నవీరభద్రుడు గారిని ముఖ్య అతిథిగా, ఆ సంచిక యొక్క ఆవిష్కర్తగా ఆహ్వానించడం జరిగింది. చిన్నవీరభద్రుడు గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందని అనుకోని నేను. వారు తెలుగు సాహిత్యానికి, ముఖ్యంగా పాఠశాల కళాశాల విద్యా వ్యాప్తికి వారు చేసినటువంటి కృషి అనన్య సామాన్యమైనటువంటిది. వారి చేతుల మీదుగా ఈ పత్రిక ఆవిష్కరణ జరగడం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం.